రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. గతంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రైతు బజారు సొంతంగా కూరగాయలు పండించి అమ్ముకునేటటువంటి వాళ్ళకి సౌకర్యంగా ఉండాలని ఆనాడు ప్రారంభించాం. మధ్యలో అది మూతబడింది. మళ్ళీ ఏదైతే గిరిజన రైతులు ముఖ్యంగా చేతితోటి కష్టపడి పండించి మేము అమ్ముకునే స్థలం మాకు కావాలి అన్నప్పుడు జిల్లా కలెక్టర్ గారు మళ్ళీ ఎంతో మంచి హృదయంతో పేద రైతులు తాజా కూరగాయలు అమ్ముకుని వాళ్ళ యొక్క సౌకర్యంతో పాటు ఖమ్మం పట్టణ ప్రజలకు కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్తే ఆయన గారు మళ్ళీ మూతబడ్డ దాన్ని మళ్ళీ ప్రారంభించారు. ఇందుట్లో మార్కెటింగ్ శాఖ అధికారులకి నేను చెప్పేది, కేవలం పంట పండించి తీసుకొచ్చి అమ్ముకునే వాళ్ళకే స్థానం ఇవ్వాలి. మధ్యలో నాబోటోడు బేరం చేసి మళ్ళీ మధ్య దళారులు ఉంటే అది ఒప్పుకోను. దయచేసి ఖమ్మానికి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కష్టపడి చేలో పండించి అతనే తీసుకొచ్చి అతనే అమ్ముకోవాలి. అప్పుడు ఒక రూపాయి అతనికి మిగులుద్ది. తర్వాత కొనే వాళ్ళకు కూడా మంచి తాజా కూరగాయలు దొరుకుతాయి. కాబట్టి ఇటు పట్టణ ప్రజలకి సౌకర్యంగా ఉంటది, పండించిన రైతుకు కూడా ఒక రూపాయి వస్తుంది. కాబట్టి దయచేసి ఈ రైతు బజార్ని ఖచ్చితంగా ఆ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పి రైతులకి మీరు కూడా చూడాలి, పండించే రైతు అమ్ముతున్నాడా లేకపోతే మధ్యలో ఎవరైనా వచ్చి అమ్ముతున్నారా? మధ్యలో ఎవరైనా వచ్చి అమ్మితే అతన్ని వెంటనే బయటికి పంపించి రైతుని పెట్టండి. కాబట్టి మార్కెటింగ్ శాఖ అది జాగ్రత్తలు తీసుకోవాలి.